ఇక Breaking News చూస్తున్నాం. రియల్ ఎస్టేట్ సంస్థ వ్యవహారంలో వినియోగదారుల ఫోరం ఇచ్చిన నోటీసుల మేరకు సినీ నటుడు మహేష్ బాబు కోర్టుకు లాయర్ల వద్ద హాజరయ్యారు. ఓ రియల్ ఎస్టేట్ సంస్థకు ప్రచారకర్తగా మహేష్ బాబు వ్యవహరించగా విచారణ జరిపిన న్యాయస్థానం తదుపరి విచారణ ఆగస్టు 7వ తేదీకి వాయిదా వేసింది. రియల్ ఎస్టేట్ సంస్థ వ్యవహారంలో వినియోగదారుల ఫోరం ఇచ్చిన నోటీసుల మేరకు సినీ నటుడు మహేష్ బాబు లాయర్లు కోర్టుకు హాజరయ్యారు. ఓ రియల్ ఎస్టేట్ సంస్థకు ప్రచారకర్తగా మహేష్ బాబు వ్యవహరించగా విచారణ జరిపిన న్యాయస్థానం తదుపరి విచారణ ఆగస్టు 7వ తేదీకి వాయిదా వేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఫిల్మ్ కరెస్పాండెంట్ మోహన్ అందిస్తారు. చెప్పండి మోహన్.
లక్ష్మీ దుర్గా, తెలుగు ఇండస్ట్రీలో ఎక్కువ కమర్షియల్ యాడ్స్ చేసే హీరో ఎవరంటే మహేష్ బాబు పేరు వినిపిస్తుంది. ఇప్పుడు అదే ఆయనకు ఒక కొత్త సమస్యను తెచ్చిపెట్టింది. ఆయన ఇప్పుడు కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి ఎదురైంది. మనం సాయి సూర్య డెవలపర్స్ అనే ఒక రియల్ ఎస్టేట్ సంస్థకు ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్ గా వర్క్ చేశారు, యాడ్స్ లో నటించారు. ఆ విషయంలో అంటే ఆ సాయి సూర్య డెవలపర్స్ ఏదైతే ఒక వెంచర్, ఒక లేఅవుట్ స్టార్ట్ చేసి కస్టమర్స్ దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్నారు. తీసుకునేసి దానికి సంబంధించినటువంటి అమౌంట్ అంటే ఈయన కమర్షియల్ బ్రాండ్ చేసిన దానికి అమౌంట్ కూడా వాళ్ళు పే చేశారు. ఈ విషయంలో ఇప్పటికే ఈడీ దగ్గర నుంచి ఆయన నోటీసులు తీసుకున్నారు, అలాగే కోర్టుకు వెళ్ళి వస్తున్నారు. ఇవి కాకుండా అంటే ఈడీ సమస్య కాకుండా ఇప్పుడు తాజాగా కన్జ్యూమర్ ఫోరం నుంచి కూడా మహేష్ బాబుకి ఒక సమస్య ఎదురయ్యింది. ఒక డాక్టరు మరొక వ్యక్తి అంటే ఒక ఇద్దరు కలిసి మహేష్ బాబు ఏదైతే లేఅవుట్ కి సంబంధించి ఆయన యాడ్ చేశాడో దాన్ని అంటే ఆ బ్రోచర్ లో మహేష్ బాబు ఫోటో ఉండడము, కన్సర్న్ ఎవరైతే డెవలపర్స్ ఆ లేఅవుట్ ఓనర్ ఉన్నాడో ఆయన మాటలు నమ్మి వాళ్ళు దాదాపు 34,80,000 రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. అలా ఇన్వెస్ట్ చేసిన మొత్తం ఎప్పుడైతే లేఅవుట్ లో దానికి తగ్గట్టు లేదు, కరెక్ట్ గా లేదు లేఅవుట్ అని తెలుసుకున్నారు. ఆ అమౌంట్ మాకు వెనక్కి ఇచ్చేవాళ్ళని చెప్పేసి వాళ్ళు ఓనర్ని అడిగినప్పుడు, అంటే సాయి సూర్య డెవలపర్స్ అడిగినప్పుడు వాళ్ళు అనేక వాయిదాల పద్ధతిలో చాలాసార్లు తిప్పించుకునేసి కొంత ఒక 15 లక్షలు మాత్రమే ఇచ్చారు. ఇంకా 20 లక్షలు మాత్రం ఇవ్వకుండా ముఖం చాటేస్తుండడంతో వాళ్ళు కోర్టు మెట్లెక్కారు. కోర్టు ఇప్పుడు దానికి సంబంధించి మహేష్ బాబుకు నోటీసులు జారీ చేసింది. దానిపైన ఆయన విచారణకు అంటే ఆయన వెళ్ళలేదు కానీ ఆయన షూటింగ్ రాజమౌళి సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన తరఫున ఆయన లాయర్లు కోర్టుకు హాజరయ్యారు. కేసు పరిశీలిస్తున్నటువంటి కోర్టు అదే వినియోగదారుల ఫోరం దీనికి సంబంధించి ఆగస్టు 7న మళ్ళా అంటే నెక్స్ట్ విచారణను వాయిదా వేసింది Lakshmi Durga.
Right, thank you Mohan.